Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So మన సిస్టర్ ఒకరు అడిగారన్నమాట, మన సబ్స్క్రైబరు, ఏమని అంటే అక్క ఎనిమిది తొమ్మిది నెలల్లో సో నాన్ వెజ్ ఎక్కువ తినవచ్చా, తింటే ఏమవుతుంది, కడుపులో బిడ్డకి ఏమైనా ప్రమాదం ఉంటుందా అక్క చెప్పండి అని అడిగారన్నమాట. సో వీళ్ళ డౌట్ని క్లారిఫై చేయడం గురించి ఇవాళ వీడియో. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే ప్రెగ్నెన్సీ టైంలో మనకి నాన్ వెజ్ అనేది తినొచ్చు, ఎందుకంటే సో అందులో మంచిగా ప్రోటీన్ శాతం ఉంటుంది. సో నాన్ వెజ్ తినడం మంచిదే గర్భవతులకి. కాకపోతే ఇది ఎప్పుడు తినకూడదు అని అంటే మనకి బాగా ఉడకబెట్టని నాన్ వెజ్ ఉంటుంది కదా, అది అసలు తినకూడదు. పచ్చి మాంసం అంటే సగం ఉడికి ఉడకంది అలాంటిది కానీ. అయితే ఈ ఎనిమిది తొమ్మిది నెలల్లో ఎందుకు నాన్ వెజ్ తక్కువగా తినాలి అంటే మనకి ఎనిమిది తొమ్మిది నెలలకు వచ్చేటప్పటికి ఏమవుతుంది అంటే మన పొట్ట అనేది చాలా పెరుగుతుంది అన్నమాట. అప్పటికి బేబీ గ్రోత్ అనేది అవుతూ ఉంటుంది. సో మనకి ఈ బేబీ గ్రోత్ అవ్వడం వల్ల ఏమవుతుంది అంటే మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అంటే పాప మన జీర్ణాశయాన్ని ఇట్లా పైకి నెడుతుంది అన్నమాట. సో ఆ పైకి నెట్టడం వల్ల ఆ జీర్ణాశయంలో ఉన్న కొన్ని యాసిడ్స్, కొన్ని ఆమ్లాలు అనేవి బయటికి రిలీజ్ అవుతాయి. అంటే మనకి ఇట్లా పైకి రిలీజ్ అవుతాయి. అలా రిలీజ్ అవ్వడం వల్ల మనకి ఈ మసాలా ఫుడ్స్ తిన్నప్పుడు కానీ, ఈ అరగని ఫుడ్స్ తిన్నప్పుడు కానీ ఏమవుతుందంటే అయ్యో యాసిడ్స్ అనేవి రిలీజ్ అయ్యి మనకి బాగా మంటగా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. మా మామూలుగానే మనకి మళ్ళా ఏంటంటే మనకి ఈ మలబద్ధక సమస్య ఒకటి ఉంటుంది. సో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఏమవుతుంది, ఈ మసాలా ఫుడ్స్ అంటే ఎక్కువగా ఈ నాన్ వెజ్ సరిగ్గా మళ్ళీ డైజెషన్ కాదు. సో మనకి ఆల్రెడీ జీర్ణాశయం మందగిస్తూ ఉంటుంది, మామూలుగానే ఫుడ్ అరగదు. ఇట్లాంటి టైంలలో మళ్ళీ నాన్ వెజ్ తిన్నామనుకోండి, ఈ నాన్ వెజ్ ఈ మసాలాలు వేసుకొని తింటే చాలా ఇబ్బందికి గురవుతూ ఉంటుంది. సో మళ్ళీ ఎనిమిది తొమ్మిది నెలల్లో గర్భవతులు చాలా గందరగోళ పరిస్థితిలో ఉంటారన్నమాట. సో వాళ్ళ బాడీ వాళ్ళ కంట్రోల్లో ఉండదు, చాలా ఇబ్బంది ఇబ్బందిగా ఉంటుంది. పొట్ట పెరగడం వల్ల కొంచెం ఆయాసం వస్తూ ఉంటుంది, నీరసం ఎక్కువ అవుతూ ఉంటుంది, అలా గందరగోళ పరిస్థితులు అయితే ఉంటుంది గర్భవతులకి. సో ఇలా ఇలాంటి అరగని ఫుడ్లు తీసుకోవడం వల్ల ఇంకొంచెం ఎక్కువ అయిపోతుంది ఈ గందరగోళం. అరగకపోవడం వల్ల చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది, ఆయాసం ఎక్కువ వస్తుంది, ఒక చోట కూర్చోరు, ఒక చోట నిల్చోరు, వాకింగ్ చేయలేరు, చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. అందుకనే సో ఎనిమిది తొమ్మిది నెలల్లో నాన్ వెజ్ అనేది అసలు తగ్గించేసేయాలని చెప్తూ ఉంటారు డాక్టర్స్. మసాలా ఫుడ్స్ అవాయిడ్ చేయండి అని చెప్పేదే అందుకు. కాబట్టి మీకు ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి అంటే కొంతమందికి ఓకే, కొంతమందికి ఈజీగా డైజెషన్ అవుతుంది. సో డైజెషన్ అయిన వాళ్ళు తినేయండి. మ్యాక్సిమం అయితే ఎనిమిది తొమ్మిది నెలల్లో చాలా తక్కువ మందికి అట్లా మంచిగా డైజెషన్ అవుతుంది. చాలామంది ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎందుకంటే బేబీ పెరగడం వల్ల జీర్ణాశయం హండ్రెడ్ పర్సెంట్ మందగించి సో తన పని తాను కొంచెం తగ్గించేస్తుంది అనమాట జీర్ణాశయం. సో అందుకే ఇబ్బంది పడతారు గర్భవతులు.
లేదక్క మాకు మంచిగానే అరుగుతుంది అంటే ఓకే తినండి, వన్ వీక్లో ఒకసారి తినండి, కానీ మరీగా అతిగా కూడా తినొద్దు, అతిగా తింటే మంచిది కాదు. సో ప్రెగ్నెన్సీ టైంలో ఏది హెల్తీగా ఉన్నా ప్రతిరోజు తినాలనుకున్నా కూడా ఏది కూడా ప్రతిరోజు తినకూడదు, ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైం అనేది చాలా సెన్సిటివ్ విషయం కాబట్టి చాలా జాగ్రత్త అయితే వహించండి. ఒకవేళ మీకు ఇబ్బందిగా ఉంది అంటే తినకపోవడమే బెటర్. లేదక్క మంచిగా అరుగుతుంది అంటే వారంలో ఒకసారి అయితే తినండి, అదైనా కూడా మంచిగా ఉడకబెట్టుకొని మెత్త మెత్త పీసెస్ తీసుకోండి. మసాలాస్ మసాలా అయితే కొంచెం తగ్గించేయండి, కారం మసాలా అయితే కొద్దిగా తగ్గించే తీసుకోండి, ఎందుకంటే మీకు ఆ మంట అనేది రాకుండా ఉంటుంది. సో క్లియర్గా తెలుసుకున్నారు కదా ఎనిమిది తొమ్మిది నెలల్లో నాన్ వెజ్ అనేది తినొచ్చా తినకూడదు అనేది. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.